హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఈరోజు బియ్యం పురుగు పట్టకుండా ఉండేదానికి పది రకాల టిప్స్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దామండి. మనమైతే బియ్యం తెచ్చుకుంటాం, అందులో వెల్లుల్లి గడ్డలు ఇలా అయితే ఉంచేయండి. వెల్లుల్లి గడ్డలు ఇలా ఉంచేసినా అసలు పురుగులు అనేది పట్టనే పట్టవండి. లేకపోతే వెల్లుల్లి పాయలు అయితే ఇలా వలవండి, తప్పకలు అయితే తీయకూడదండి. ఇలా ఉంచేసి బియ్యంలో కానీ అక్కడక్కడ వేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు బాగా ఒకసారి కానీ కలిపామంటే ఈ వాసనకి పురుగులు అనేది రానే రావండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ తెచ్చి చూద్దాం. మనమైతే బియ్యం తెచ్చుకుంటాం కదా, అందులో ఒక రెండు ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు తుడాలతో పాటే వేయాలండి. నా దగ్గర అలా అవైలబుల్లో లేవు కాబట్టి ఇలా ఇవి అయితే వేసి చూపిస్తున్నారు. ఎండుమిరపకాయలు ఘాటికి మనకనేది పురుగులు అనేది రానే రావండి. ఇంకా థర్డ్ టిప్ అయితే చూద్దాం. మనమైతే బియ్యం తెచ్చుకుంటాం కదా, అందులో బిర్యానీ ఆకు మనమైతే బిర్యానీలో ఎప్పుడు వేసుకుంటాం కదా, ఒక రెండు బిర్యానీ ఆకులు వేసేసి ఆ బియ్యంలో బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసామంటే బిర్యానీ వాసన ఆకుకి పురుగులు అనేది రానే రావండి. ఈ ఐడియా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఫోర్త్ టిప్ అయితే చూద్దాం. మనం బియ్యం అయితే తెచ్చుకుంటాం కదా, అందులో రాళ్ళ ఉప్పు ఒక ఇరవై ఐదు కేజీల బస్తాకి ఒక హాఫ్ ఉప్పు ప్యాకెట్ అయితే కింద గోదాం మీద అయితే వేసేసి బాగా మిక్స్ అయ్యేటట్టుగానే కలిపేసామంటే ఉప్పుకి పురుగులు అనేది రానే రావండి. ఈ ఐడియా అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఫిఫ్త్ టిప్ అయితే చూద్దామండి. మనం బియ్యం అయితే తెచ్చుకుంటాం కదా, అందులో మన ఇంట్లో కర్పూరం బిళ్ళలు ఉంటాయి కదా, ఆ కర్పూరం ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఒక రెండు కర్పూరం బిళ్ళలు అయితే వేసేసి అలా మొత్తం అయితే గట్టిగా అయితే కట్టేసేయాలండి. ఇలా అక్కడక్కడ గోతంలో ఒక మూడు నాలుగు కానీ అలా కానీ కాటన్ క్లాత్లో గుట్టు కట్టినట్టుగానే వేసేస్తే ఈ వాసనకి అనేది పురుగులు రానే రాదండి. ఈ ఐడియా అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా సిక్స్ టిప్ అయితే చూద్దామండి. వేపాకు, ఎండిన వేపాకులు కానీ బియ్యంలో వేస్తే ఈ వాసనకి పురుగులను రానే రావండి. ఇంకా సెవెంత్ టిప్ అండి, మనకి బియ్యం తెచ్చుకుంటాం కదా, బజార్లో బోరింగ్ పౌడర్ అని అమ్ముతారండి, లేకపోతే బియ్యంలో కలిపే పౌడర్ అంటే ఇస్తారు. ఒక ఇరవై ఐదు కేజీల బస్తాకి ఒక ఇరవై రూపాయల ప్యాకెట్ తీసుకుని బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపితే ఈ ఫావన్స్కి అసలు పురుగులు రానే రావండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఎయిత్ టిప్ అండి చూద్దామండి. బియ్యంలో లవంగాలు వేసిన ఈ ఫ్లేవర్కి అసలుకి పురుగులు అనేది రానే రావండి. ఈ వీడియో అయితే స్కిప్ అయితే అయిపోయిందండి. ఈ ఎనిమిదిట్లో ఏ చిట్కా చూసినా అసలు బియ్యం అనేది పురుగే పట్టదండి. మేము ఎక్కువైతే బోరింగ్ పౌడర్ ఉప్పు కలుపుతామండి. ఇంకా నైన్త్ టిప్ అయితే చూద్దాం. ఒక గ్లాసులో కొన్ని నీళ్ళు అయితే తీసుకొని అందులో ఒక స్పూన్ బియ్యం అయితే వేసేస్తున్నానండి. బియ్యం వేసేసి ఆ బియ్యం బాగా కలిపేసామంటే ప్లాస్టిక్ బియ్యం అయితే పైకి బాగా తేలుతాయండి. ప్లాస్టిక్ బియ్యం కాకుండా మామూలు బియ్యం అయితే లోపల అలాగే ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఒక బియ్యం కూడా అసలు పైకే రాలేదు. అంటే ఈ మంచి బియ్యం అని తెలుసుకోవాలి. ఇప్పుడంటే ప్లాస్టిక్ బియ్యం ఎక్కువ వస్తున్నాయండి. ఈ ఐడియా అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా టెన్త్ టిప్ అయితే చూద్దామండి. బియ్యంలో ఎక్కువ పురుగులు ఉన్నప్పుడు ఇలా జల్లెడ తీసుకొని ఇలా బాగా జల్లెబెట్టేసామంటే కింద అయితే మొక్క పురుగులు, తెల్ల పురుగులు అన్నీ అయితే బాగా వచ్చేస్తాయి. ఇలా వచ్చిన తర్వాత కానీ వాటిని స్టోర్ చేసుకొని ఈ టిప్స్ అయితే చేసామంటే అసలు పురుగే పట్టదండి. ఇంకా నేను లెవెన్త్ టిప్ అండి, ప్లాస్టిక్ బియ్యమా కాదా అని తెలియాలంటే స్టవ్ మీద కొన్ని బియ్యం అయితే వేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించండి. వెలిగించిన తర్వాత ఇంక స్పూన్తో అయితే ఇంకొంచెం బియ్యం అయితే వేయండి చుట్టూరు. వేసిన తర్వాత అవి ఆయిల్లో పెట్టి ఒక రెండు నిమిషాలు బాగా మాడేటట్టు రెండు నిమిషాలు అయితే కాల్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసేయండి. స్టవ్ ఆపిన తర్వాత కొంచెంసేపు అలాగే ఉండండి, ఎందుకంటే కొంచెం వేడి తగ్గిన తర్వాత ఇప్పుడు వేడి తగ్గిన తర్వాత మనం చేత్తో కానీ నలిపామంటే ప్లాస్టిక్ బియ్యం అయితే అలా మొత్తం నలిగిపోతాయండి. ప్లాస్టిక్ బియ్యం కాకుండా మామూలు బియ్యం అని అంటే మనం ఎంత నలిపినా బియ్యం అనేది నలగనే నలగట్లేదండి. ఇక్కడ చూడండి, నేను ఎంత నలిపినా బియ్యం అనేది నలగనే నలగలేదు. అంటే ఇవి మన మంచి బియ్యం అని తెలుసుకోవాలండి. ఇప్పుడైతే ప్లాస్టిక్ బియ్యం ఎక్కువ వస్తున్నాయండి. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.